ఘనంగా రాజమహేంద్రి ఇంటర్నేషనల్ స్కూల్ 6వ వార్షికోత్సవం. విద్యార్థులకు సృజనాత్మకతతో కూడిన విద్యను అందిస్తూ అద్భుతమైన ప్రమాణాలతో Rajamahendri International School intermediate education RJD I Sharada అన్నారు. కేశవరం వెళ్లే రోడ్లో ఉన్న రాజమహేంద్రి ఇంటర్నేషనల్ స్కూల్ 6వ వార్షికోత్సవం స్కూల్ ఆవరణలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యార్థిని విద్యార్థులు ప్రదర్శించిన వివిధ నృత్య రూపకాలు, సాంస్కృతిక కార్యక్రమాలు తల్లిదండ్రులను, ఆహ్వానితులను అలరించాయి. ముఖ్య అతిథిగా పాల్గొన్న ఐ శారద మాట్లాడుతూ సువిశాలమైన స్థలంలో రాజమహేంద్రి స్కూలును ఏర్పాటు చేసిన యాజమాన్యాన్ని ఆమె అభినందించారు. విద్యా విధానంలో నూతన ఒరవడి సృష్టించి యాజమాన్యంను ఆమె ప్రశంసించారు. అనంతరం స్కూల్ చైర్మన్ టీకే విశ్వేశ్వరరెడ్డి మాట్లాడుతూ నేటి పోటీ ప్రపంచంలో విద్యతో పాటు విద్యార్థులకు ఉల్లాసంగా ఉత్సాహం కలిగించేలా షూటింగ్స్, విద్య, హార్స్ రైడింగ్స్, ఆర్చరీ, స్కైటింగ్ ఆటల్లో తర్ఫీదిస్తున్నామన్నారు. వారిని ఐపీఎస్, ఐఏఎస్లుగా తీర్చిదిద్దాలన్నదే తమ ఆశయమన్నారు. School director Tetali Swaroopareddy, principal TVD Chandrasekhar, director Tetali Umamaheswari, PG కళాశాల director Tetali Satya Soundarya, vice principal Sahu, అధ్యాపకులు, అధ్యాపకేతర సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
శ్రీ గణేశ శ్రీ గణేశ శ్రీ గణేశ పాహి మాం. జై గణేశ.
ఆనిముత్యాలన్నీ కూడా పల్లెటూరులో ఉంటాయి. ఆ ఆనిముత్యాలను బయటకు తీసి వాటికి మనం ఈ వజ్రంలాగా రాపాడిస్తే అవే వెలుగునిస్తాయని చెప్పి పెట్టడం జరిగింది. ముఖ్య స్కూల్లో జాయిన్ అయినప్పుడు వాళ్ళ అబ్బాయి డాక్టర్ అవ్వాలని, ఇంజనీర్ అవ్వాలని అనుకుంటారు. ఎందుకంటే ఏవో కార్పొరేట్ స్కూల్లో జాయిన్ చేస్తారు. వాళ్ళు ఏంటంటే శుభ్రంగా వాళ్ళని బట్టి పెట్టించడం, చూడకుండా రాయించడం, ఆ క్వశ్చన్ అందులో వస్తుంది ఎగ్జామ్స్లో, ఆడు రాసేస్తారు, ర్యాంక్ వచ్చేస్తుంది. మా టార్గెట్ అది కాదు.
మా దగ్గర జాయిన్ అయిన స్టూడెంట్ ఎవరైనా సరే అయితే ఐఏఎస్ అవ్వాలి, లేకపోతే ఐపీఎస్ అవ్వాలి. అదే టార్గెట్ తోటి ఇక్కడ స్కూల్ రన్ చేయడం జరుగుతుంది. అందుగురించే ఎడ్యుకేషన్తో పాటు ఇక్కడ ఈక్వల్ ఇంపార్టెన్స్గా horse riding, skating, rifle shooting, archery, karate, boxing అన్నింటిలోనూ కూడా ట్రైనింగ్ ఇచ్చి ఒక స్టూడెంట్ని మల్టిపుల్ ఎక్స్పర్ట్గా తయారు చేయడం జరుగుతుంది. రేపు ఆ స్టూడెంట్ ఎంబీబీఎస్ అయిపోయాకో లేకపోతే ఇంజనీరింగ్ అయిపోయిన తర్వాత ఐఏఎస్కి ఐపీఎస్కి వెళ్తే ఈజీగా సెలెక్ట్ అయిపోయేలాగా ఇక్కడ ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే మన స్టేట్లో ఈ రకంగా ఎడ్యుకేషన్కి అలాగే స్పోర్ట్స్ గేమ్స్కి ఈక్వల్ ప్రయారిటీ ఇచ్చి కంబైన్డ్గా రన్ చేసే స్కూల్ ఏది లేదు. మీరు ఎక్కడైనా అబ్జర్వ్ చేయండి, గవర్నమెంట్ వారు ప్రతి సంవత్సరం కూడా స్పోర్ట్స్ అకాడమీ ద్వారా state level sports competitions conduct చేస్తారు. ఆ కండక్ట్ చేసినప్పుడు rifle shooting before last year, last year ఈ సంవత్సరం కూడా మన రాజమహేంద్ర ఇంటర్నేషనల్ స్కూల్లోనే ఇక్కడ rifle shooting state level competition పెట్టారు. ఎందుకంటే ఎక్కడా లేదు స్టేట్లో, మీ దగ్గర ఉందండి బాబు, మమ్మల్ని పెట్టుకోనివ్వండి, చేయనివ్వండి అని చెప్పి రిక్వెస్ట్ చేస్తే మనం ఇక్కడే పర్మిషన్ ఇస్తున్నాం, రన్ చేసుకోవడం జరుగుతుంది. అలాగే రన్ చేస్తున్నాం. ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాల్లో ఉన్న పెద్దలు కూడా అందరూ కూడా చాలా కోఆపరేటివ్గా ఉంటారు. ఎవరితోటి డిస్ప్యూట్ లేదు. ఎప్పుడు కూడా మా బస్సులు ఎన్ని బస్సులు తిరుగుతున్నా ఎప్పుడు ఎవరు అభ్యంతరం పెట్టడం కానీ ప్రాబ్లం క్రియేట్ చేయడం కానీ జరగలేదు. అందరూ కూడా చాలా కోఆపరేటివ్గా ఉన్నారు. వాళ్ళందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే పేరెంట్స్కి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే వెంటనే వచ్చి ప్రిన్సిపల్ గారిని కలవండి. మీ అబ్బాయి కానీ అమ్మాయి కానీ స్టడీస్ ఎలా జరుగుతున్నాయి, ఏంటి, బాగా చదువుతున్నారా లేదా ఏంటి అనేది కూడా ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉండండి. ఏదో ఆ స్కూల్కి పంపిస్తాం, వాడు చదువుకుంటాడు మనకేట్లా అనేది కాకుండా కేర్ తీసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. పేరెంట్స్ బాగా కేర్ తీసుకుంటే డెఫినెట్గా మీ అబ్బాయిలు కానీ అమ్మాయి కానీ ఐఏఎస్ ఐపీఎస్ ర్యాంకులకి వెళ్ళే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మీరందరూ కూడా పిల్లల్ని బాగా చదివించి ఈ స్కూల్కి మంచి పేరు తీసుకొచ్చి, అలాగే మీకు మీ గ్రామానికి మీ ఊరికి కూడా మంచి పేరు తీసుకొచ్చేలాగా మీ పిల్లల్ని తయారు చేయాలని చెప్పి దానికి మా వంతు సాయశక్తులా కృషి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తూ, ఇక్కడికి విచ్చేసినటువంటి పేరెంట్స్ అందరికీ కూడా మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ.
ఇంత పెద్ద ఇన్స్టిట్యూషను ఇంత ఇంటీరియర్గా లోపలికి ఉందంటే చాలా ఆశ్చర్యంగా ఉంది చూడ్డానికి. 6 ఇయర్స్ నుంచి కూడా పిల్లల అభివృద్ధి, గ్రామీణంలో ఉన్న పిల్లలందరి అభివృద్ధి కోసం, విద్యాభివృద్ధి కోసం చైర్మన్ స్కూల్ పెట్టడం చాలా హర్షణీయంగా ఉంది. ఇది కూడా రాజమహేంద్రి బ్రాండ్ తోటి మేము అసోసియేట్ అయి ఉన్నాం. ఒక ఫ్యామిలీ మెంబర్గా ప్రతి అకేషన్లో కూడా మమ్మల్ని ఇన్వాల్వ్ చేసి ఆర్ఐఓగా ఉన్నప్పుడు కానీ, ఆర్జేడీగా ఉన్నప్పుడు కానీ, ప్రిన్సిపల్గా ఉన్నప్పుడు కానీ సార్ ఎంతో ఆదరంగా, ఎంతో ప్రియంగా సొంత ఫ్యామిలీ మెంబర్స్ లాగా గౌరవించారు. అలాగే ఇంత మంచి సదుద్దేశంతో ఇంత మంచి స్కూల్ని నడుపుతున్నారన్న విషయం యాక్చువల్లీ నిజానికైతే నాకు అంత ఐడియా లేదు. వాళ్ళ కాలేజెస్లో వాటితోటే మాకు అంత రిలేషన్ ఉండేది, కానీ ఈ స్కూల్ వైపు పెద్ద ఎప్పుడు చూడలేదు. నేనే ఆశ్చర్యపోయే అంత ఇంత గొప్ప స్కూల్ని, ఇంత మంచి, జనరల్గా అందరూ బిజినెస్ మైండ్ ఉంటే సిటీస్లో కాలేజెస్ నడుపుతారు, స్కూల్స్ నడుపుతారు. ఏది ఏమైనప్పటికీ జనరల్గా ఇప్పుడు ఏ సిటీలో స్కూల్లో చూసుకున్నా ఇంత పెద్ద గ్రౌండ్ కానీ ఇంత ఆల్రౌండ్ డెవలప్మెంట్ ఆలోచించే అంత స్థాయిలో పెద్దగా లేవు. ఏదో ఎంతసేపటికి చదువు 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 బట్టి పట్టడం ఇంతే చూస్తున్నాం, కానీ ఇంత ఆల్రౌండ్ డెవలప్మెంట్ పిల్లల్ని ఆలోచించి గ్రామీణంలో ఇప్పుడు అన్నారు చాలాసార్లు మట్టిలో మాణిక్యాలు ఇక్కడే ఉంటారు కాబట్టి నేను ఇక్కడ షైన్ చేయడానికి మంచి మోటోతోటి ఈ స్కూల్ని ఇక్కడ నిర్మించానని చెప్పి ఏది ఏమైనా చాలా సంతోషంగా ఉంది, చాలా గర్వంగా కూడా ఉంది. గొప్ప గొప్ప ఉద్యోగాలు చేసిన వాళ్ళందరూ కూడా గ్రామీణ వాతావరణంలో గవర్నమెంట్ స్కూల్స్లో కాలేజెస్లో మేము కూడా ఇంక్లూడింగ్ మీ ఆల్సో అక్కడ చదువుకొని వచ్చిన వాళ్ళమే. ఆ మంచి ఉద్దేశంతో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా ఈ విద్యని అందించి సామాన్య ప్రజలకు కూడా మంచి స్థాయిని తీసుకెళ్ళడానికి ఐఏఎస్ ఐపీఎస్ ట్రైనింగ్లు కూడా ఇక్కడ ఇప్పించడానికి ఎంతో కృషి చేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. I wish you all the best. Happy new year. Thank you.